enrollment click చేసిన తర్వాత బీఆర్ఎన్ ఎస్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ అందులో civil registration two point O అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేయండి. మనం ఒకసారి బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటే బర్త్ సర్టిఫికేట్లో కింద భాగాన రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంటుంది చూడండి ఇలాగా. సో ఇందులో చూడండి ఫార్మెట్ కూడా ఆ విధంగానే ఎంటర్ చేయాలి. మనం ఇప్పుడు క్యాపిటల్ చూసి ఇక్కడ చూసినట్టయితే capital B dash two zero two four అని కోలన్ స్పేస్ కూడా ఉంది అక్కడ. స్పేస్ ఇచ్చిన తర్వాత అక్కడ ఇచ్చిన నెంబర్ని యాజ్ it ఈస్గా అలాగా టైప్ చేస్తే మాత్రమే తీసుకుంటుంది. అలా ఎంటర్ చేసిన తర్వాత డన్ కొట్టి సబ్మిట్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండరు, అలాగే పేరెంట్స్ యొక్క ఆధారు అన్నీ కూడా ఆటోమేటిక్గా ఫెచ్ అయిపోతాయి. ఇప్పుడు మొబైల్ నెంబర్ మాత్రం మనం విడిగా ఇవ్వాల్సి వస్తుంది. సో మొబైల్ నెంబర్ వాళ్ళని కనుక్కొని ఎంటర్ చేయండి. ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేయండి మొబైల్ నెంబరు. చేసిన తర్వాత మీరు ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ పేరెంట్స్ ఆధార్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మన దగ్గర మదర్ ఉన్నారా ఫాదర్ ఉన్నారా చూసి వాళ్ళది మాత్రమే టిక్ ఉంచండి, మీరు రెండో వారిది టిక్ తీసేయండి. టిక్ తీసేసి డాక్యుమెంట్ని బర్త్ సర్టిఫికేట్ అని సెలెక్ట్ చేసి దాని ఫోటో తీయండి. అలాగే చైల్డ్ ఫోటో కూడా బాబో పాపో ఫోటో తీయండి. ఫోటో తీసిన తర్వాత మీకు తెలిసిన విధంగానే పేరెంట్స్ యొక్క బయోమెట్రిక్స్ తీసుకోండి. ఆ తర్వాత ఆపరేటర్ బయోమెట్రిక్స్ దగ్గర, ఆపరేటర్ అందరి అథెంటికేషన్ దగ్గర మీ బయోమెట్రిక్స్ ఇవ్వండి. ఇక్కడ ఆపరేటర్ అథెంటికేషన్ అడుగుతుంది. అక్కడ మా ఆపరేటర్ అథెంటికేషన్ దగ్గర మీ బయోమెట్రిక్ ఇవ్వండి. తర్వాత సబ్మిట్ చేసేయండి. సబ్మిట్ చేస్తే మనకి యూఐడి నెంబర్ వస్తుంది. అలాగే పేరెంట్కి కూడా మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో యూఐడి నెంబర్ వాళ్ళు నోట్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా సింపుల్ చేయబడింది ఈ ప్రాసెస్లో, చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనము విడిగా టైప్ చేస్తే ఏమవుతుందంటే స్పెల్లింగ్స్ తప్పులు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.